మా చెట్టుకొచ్చిన మిర్చీలతోని మిరపకాయ నించుడుకాయ చేస్తున్నానండి. అన్నంలో, పప్పన్నంలో నంచుకోవడానికి బాగుంటుంది మిరపకాయ నించుడుకాయ. ఓకే రండి. ముందుగా
దానికోసము ముందుగా మనము పుట్నాల పప్పు ఇడ్లీ చట్నీ చేసుకుంటాం కదా, ఆ చట్నీకి యూస్ చేసే పప్పులండి. ఆ పప్పులు నేను మిక్సీకి వేసి పొడి చేసుకుంటున్నాను ముందుగాను. ఓకేనా? ఇదిగోండి, ఇలా మెత్తగా పొడి చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి అండి, కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసేస్తాను ఇది. ఓకే, దీంట్లోకి జీలకర్ర వేస్తున్నానండి. మళ్ళీ ఇది మిక్సీకి వేస్తానండి. ఇదిగోండి, మిక్సీకి వేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి జింజర్ గార్లిక్ కూడా వేస్తున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఓకే, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నానండి. దీంట్లో పసుపు కూడా వేసుకుందామండి, అండ్ ఉప్పు, అండ్ ఫైనల్గా పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసేద్దాం. ఓకే, కొంచెం వాటర్ కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కొంచెం ముద్దగా వచ్చినా ఏం కాదనమాట ఇది. ఓకేనా? నీళ్ళు ఎక్కువ పడ్డాయండి, చాలా లూజ్గా అయిపోయింది చట్నీలాగా. సో ఇప్పుడు నేను ఇది ముద్దగా అవ్వాలి నాకు, ఇలా ఇంత లూజ్గా ఉండకూడదు. చూడండి, చాలా లూజ్గా వచ్చింది, ఇంత లూజ్గా ఉండకూడదు. సో నేను ఏం చేస్తున్నానంటే పెన్నంలో ఆయిల్ వేసి ఇది కొంచెం సేపు ఫ్రై చేస్తానండి. ఫ్రై చేస్తే గట్టిగా అవుతుంది. ఓకేనా?
చూడండి, ఒక పెన్నం పెట్టుకొని పెన్నం వేడయ్యాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని తర్వాత ఆ పేస్ట్ అంతా వేసేసి కాసేపు ఫ్రై చేసే లోపల బాగా గట్టిగా అయిపోయిందండి. అండ్ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకున్నానండి, టేస్ట్ చూసి ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఇలాగా మా చెట్టుకు వచ్చిన మిర్చీలు తీసుకున్నానండి. బజ్జీ మిర్చి, బనానా పెప్పర్, వాటెవర్ ఏమన్నా అనండి. సో అవి తీసుకొని ఇదిగోండి ఇలాగా ఘాటు పెట్టుకోవాలి ఒక సైడే. మనం బజ్జీకి ఏమన్నా స్టఫ్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా అన్నమాట. ఓకే, మొత్తం ఇలా చీల్చేయకూడదు. ఓకే, ఇదిగోండి ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది ఈ పేస్ట్ ఫ్రై చేసుకున్నాం కదండి, సో అది దీంట్లో నింపుకోవాలి ఇప్పుడు. ఓకేనా? నింపేసుకుందాం. నేనేం గింజలు తీయట్లేదండి, ఇవేం పెద్దగా ఎక్కువ కారం లేవు. ఓకే, లోపల దాకా ఇలాగా నింపేసుకుంటున్నానండి.
అన్ని మిర్చీలు నింపేసుకున్నాక మళ్ళీ చూపిస్తానండి. ఓకే,
ఇదిగోండి, అన్నీ నింపేసుకున్నాం కదా.
ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి.
కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేడవ్వాలండి, ఇది వేడవ్వని. ఇప్పుడు మనము నింపుకున్న ఈ మిర్చీలన్నీ ఇలాగా షాలో ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో వేసేసి ఆయిల్లోని
లోపల స్టఫ్ చేసినదంతా పడిపోకుండా జాగ్రత్తగా ఇలాగా కదుపుతూ ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. కాసేపటి తర్వాత కొంచెం ఒక సైడ్ వేగాయండి. అవి ఇప్పుడు ఇంకో బ్యాక్ సైడ్కి మార్చుకోవాలన్నమాట, తిప్పుకోవాలి. సో అంతటా చుట్టూరా కాల్చుకుంటూ మెల్లిమెల్లిగా తిప్పుకుంటూ చేసుకోవాలి.
చూడండి, మిర్చీలన్నీ బాగా వేగిపోయాయండి. చాలా మెత్తగా కూడా అయిపోయాయి. నేను ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చాలా మెత్తగా అయిపోయాయి, అంతా ఉడికిపోయింది కూడాను. ఇంతేనండి మిరపకాయ నించుడుకాయ. ఓకేనా? మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, ఇది పప్పన్నంలోకి తింటే బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి నాకు. ఓకేనా? Thank you, thanks for watching. Please like, share, subscribe.